దాని మీద ఆధారపడి ఉంటుంది మా తాలూకు స్పందన.
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే జగన్ వస్తారంటారు.
అధికార పార్టీ తాలూకా ప్రతిష్టంభన మీద మాది ఉంటుంది. లేకపోతే మీ ద్వారా మీ ద్వారా ప్రజలతో మా సమస్యల్ని, మా మా ప్రజల సమస్యల్ని, ప్రజల తాలూకా బాధల్ని, విన్నపాలని అన్నీ వీటి ద్వారా ప్రతిబింబిపోతాం. ఇంకా అవసరం ఉంటే క్షేత్రస్థాయిలో పోతాం, పోరాటాలు పోరాటాలు చేస్తాం, ప్రభుత్వాన్ని చొక్కా పుచ్చుకుని దాని వీధిలో నిలబెడతాం.
రిజైన్ చేసి రోజు ప్రెస్తో మాట్లాడుకోవచ్చు అటువంటిప్పుడు రిజైన్ చేసి రోజు ప్రెస్తో మాట్లాడుకోవచ్చు కదండి.
ఏంటి మిర్చి ఫార్మర్స్ చెప్పాము మా డిమాండ్, మిర్చి ఫార్మర్స్కి మద్దతు ధర ప్రకటించ ప్రభుత్వం ప్రకటించాలి. ఆ మద్దతు ధరకి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మార్కెట్ ఇంటర్వెన్షన్ జరగాలి. కేంద్రం ఎప్పుడో ఇస్తుందని ఎదురు చూడడం కాదు. అంతవరకు రైతులు వచ్చి ఉండలేరు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి అనేది మా డిమాండ్. ఓకే.
సార్, ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు మీడియాతో మాట్లాడుతూ అంటున్నారు రోజును. దాని బదులు రాజీనామా చేసి మీడియా రోజు.